పాపానాయుడుపేట అసెంబ్లీ, మరి పాపానాయుడుపేట అసెంబ్లీ వారు మరి మంచి పరిచర్య ప్రారంభిస్తున్నారు. ప్రియమైన వర్లరా, సువార్తీకరణ చేసి కొంతమంది మారు మనసు పొంది సువార్త విని మరి బాప్తిస్ట్ కార్యక్రమాన్ని దేవుడే ఆ మంచి కార్యక్రమాన్ని పాపానాయుడుపేట అసెంబ్లీ ద్వారా ఈరోజు మరి ఆ బాప్తిస్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మరి దైవ సేవకులు రమణన్న గారికి మరి వారి సంఘస్థులందరికీ కూడా యేసయ్య నామములో ప్రేమావందనాలు తెలియజేస్తున్నా. ఆ పరిశుద్ధ గ్రంథములో నుండి బాప్తిసం గురించి మరి ప్రియమైన వర్లరా రెండు మాటలు ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త పదహారు అధ్యాయము మత్తయి సువార్త పదహారు అధ్యాయము పదహైదు వచనములో యేసు ప్రభు ఏమంటున్నాడంటే, అందుకు ఆయన
అందుకైన మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారని వారిని
మీరైతే నేను ఎవడని చెప్పుకొనిచున్నారు అని వారిని అడిగాను.
అని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయినా క్రీస్తు అని చెప్పాను.
క్రీస్తు అని చెప్పాను.
చాలు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. నువ్వు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు. వినాల, వినుట ద్వారానే రక్షణ, విశ్వాసం. వినకపోతే విశ్వాసం రాదు, ఆయన మీద విశ్వాసం రాదు. కాబట్టి బాప్తీసం తీసుకోవాలంటే ఐదు మెట్లు. మొదటి మెట్టు వినాల. ఎవరికి బాప్తీసం ఇవ్వాలంటే వినిన వారికే ఇవ్వాలి. యేసు గురించి, యేసు ప్రభుని గురించి వినని వారికి బాప్తిసము ఇవ్వకూడదు, కరెక్ట్ కాదు. బాప్తీసం తీసుకోవటానికి వచ్చిన నీవు మొదటి మెట్లో పాస్ అయి ఉండాల. ఏంటి? విని ఉండాల. ఎవరి గురించి? యేసు ప్రభుని గురించి. వారు విన్నారు కాబట్టి చెప్తున్నారు. నా గురించి విన్నారా, నా గురించి తెలుసా, మీరు ఏమనుకుంటున్నారు అన్నప్పుడు నువ్వు సజీవుడగు దేవుని కుమారుడు అయినా క్రీస్తువి, పరలోక సంబంధి క్రీస్తు, భూపతులకు అధిపతి, సర్వసృష్టికర్త, దేవాది దేవుడు, మహాదేవుడు క్రీస్తువి అన్నారు. ఓకే. ఈ సత్యము బాప్తీసం తీసుకోవటానికి వచ్చిన మీకు కూడా తెలియాల, మీరు కూడా ఎరగాల. ఆయన క్రీస్తు, దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని. రెండవది హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం.
విశ్వాసం లేకుండా దేవుడు దేవునికి ఇష్టడే ఉండుట అసాధ్యం సాధ్యము.
విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడవనియు
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలేను కదా.
నమ్మవలెను కదా.
అంటే విశ్వ విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. కాబట్టి దేవుని యొద్దకు వచ్చు దేవుని యొద్దకు వచ్చువాడు వచ్చువాడు ఆయన ఉన్నాడని నమ్మాల, ఆయన ఉన్నాడని నమ్మాల, విశ్వసించాల కదా. ఆయన ఉన్నాడని నమ్మ నమ్మాల అని చెప్తున్నా కదా, అని చెప్తున్నది బైబిల్ కూడా. ఆ దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను వెతుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలేను, విశ్వసించాలి.
నన్ను వెతుకువారు నమ్మవలెను కదా.
బాప్తిసా బాప్తిసం పొందుకోవడానికి వచ్చిన నీవు రెండో మెట్లో పాస్ కావాలి. ఏంది రెండో మెట్టు? విశ్వాసం. ఎవరి మీద విశ్వాసం? యేసు ప్రభు మీద విశ్వాసం. ఆయన ఉన్నాడు, తన ఎద్దుకు వచ్చి వారికి ఆయన ఫలం ఇచ్చేవాడు అని నీ కాన్ఫిడెంట్, ఆ నమ్మకం నీకు ఉండాలి. ఆ నమ్మకం నీకు లేకపోతే నువ్వు బాప్తీసం తీసుకున్న వేస్తే. నీవు నమ్మాల యేసు ప్రభుని, విశ్వసించాల. నెంబర్ వన్, యేసు ప్రభుని గురించి విని ఉండాలా. నెంబర్ టూ, యేసు ప్రభు మీద విశ్వాసం ఉండాలా, నమ్మకం. మూడవది చూద్దాం, అపొస్తలుల కార్యములు పదిహేడు అధ్యాయము. రెండు మెట్లు పాస్ అయితే చాలు, మూడో మెట్టు కూడా పాస్ కావాలా. అపొస్తలుల కార్యములు పదిహేడు అధ్యాయం ముప్పై వచనం.
ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను.
ఆ అజ్ఞాన కాలం మందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండేను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని ఆ ఆయన ఆజ్ఞాపిస్తున్నాడంట.
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించున్నాడు.
మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. అంతటా అందరూ మారు మనసు పొంది ఉండాల అని దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు, ఆర్డర్ పాస్ చేస్తున్నాడు. మారు మనసు లేకపోతే బాప్తీసం తీసుకోకూడదు. ఇందులో పాసు కావాల. మారు మనసు అంటే అంతకుముందు ఒక మనసు ఉంది. అంతకుముందు మనసు ఏంది? సినిమా మనసు. అంతకుముందు మనసు ఏంది? అబద్ధాలు చెప్పే మనసు. అంతకుముందు ఉన్న మనసు ఏంది? తిట్టే మనసు, గొడవేసే మనసు, లోకములో పాపములో ఇష్టానుసారంగా వెళ్ళే మనసు, ద్వేషించే మనసు, దూషించే మనసు, పగ, కుట్ర, అన్యాయము, శరీర కార్యాల మనసు. ఆ మనసు ఇప్పుడు మారాల. మారిన మనసు ఎలా ఉంటుంది? గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండులో మనం చూడొచ్చు. ఆత్మఫలం ఏమనగా ఆ మనసు మారింది. నా మనసు, అరే ఇంతకుముందు కోపిస్తున్నప్పుడు మారాడే, ఇంతకుముందు భయంకరమైన వ్యక్తి, ఆ తాగుబోతాడు, తిరిగిపోతాడు, అది ఇది అంటారు. ఇప్పుడు మారాల. ఏం మారాలా? డ్రెస్ కోడ్ కాదు, వైట్ అండ్ వైట్ వేస్తే బాగుంటుంది మా పాస్టర్ గారు. వారు బాప్తీసం తీసుకోవాలా? మారు మనసు పొందిన వారు పొందినాకనే మారు మనసు పొందిన వారు బాప్తీసం తీసుకోవాలా? ఒప్పుకున్నవారు యేసు ప్రభుని ఏం చేయాలా? ఒప్పుకోవాలా. మన పాపాన్ని ఏం చేయాలా? ఒప్పుకోవాలా. ఆయన రక్షకుడని ఒప్పుకొని పాపాన్ని ఒప్పుకుంటే కాబట్టి ప్రియమైన వాళ్ళ బా బా బాప్తీసం తీసుకోవాలా. ఇంకా చూడండి, ఆ తర్వాత విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం తీసుకోవాలా. అపొస్తలుల కార్యం రెండో అధ్యాయము, ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిది.
పేతురు మీరు మారు మనసు పొంది పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసు ప్రభు
ఆ పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసు యేసు క్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరములు పొందుదురను.
యేసు క్రీస్తు నామమున పొందుడి. అప్పుడు మీరు
కాబట్టి ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము. కాబట్టి ఒప్పుకున్న వారు బాప్తిసం పొందాల. పాప క్షమాపణ నిమిత్తం, మారు మనసు నిమిత్తం బాప్తిసం పొందాల. ఈ ఇది రక్షణలో ఉండే జరిగే ఈ ఐదు మెట్లు. ఒకటి, బాప్తిసానికి సిద్ధపడుతున్న వారు యేసయ్యను గురించి వినిన వారు బాప్తిసం తీసుకోవాలా. నువ్వు వినకుండా ఉంటే ఎంతకాలం, తప్పకుండా ఎప్పుడైనా విను యేసు గురించి గురి విశ్వసించు ఆయన మీద. మూడవది, మారు మనసు పొందు. నాలుగవది, ఒప్పుకో, పాప క్షమాపణ పొందు. ప్రభుని నీ హృదయంలో ఒప్పుకో. నీ పాపం గురించి ఒప్పుకోవాలా, ప్రభువు ఆయన ప్రభు అని ఒప్పుకోవాలా, ఆయన రక్షకుడని ఒప్పుకోవాలా. ఆ తర్వాత బాప్తిసం తీసుకో కదా. ఈ ఈ ఈ ఐదు మెట్లు అయిన తర్వాత నిజమైన రక్షణ మనం ఇంకా చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని నేను మీతో
నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడును మాత్రమే కాక మరీ ఎక్కువగా
లేని కాలము
లేని లేని కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
నేను మీతో లేని కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకునుడి. ఎంత ఆ రక్షణను ఎలా కాపాడుకోవాలో, రక్షణ అంటే బాప్తీసం తీసుకుంటే రక్షణ వస్తుందని కాదు. యేసు ప్రభుని గురించి వినాలా, విశ్వసించాలా, మారు మనసు పొందాలా, పాపను ఒప్పుకొని ప్రభుని ఒప్పుకొని హృదయం అంగీకరించి బాప్తీసం తీసుకోవాలా. ఆ తర్వాత రక్షణ, అది ఒక రక్షణ. ఆ రక్షణను మనము కొనసాగించాల. ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరము భయముతో వణుకుతో ఆ రక్షణ ఏం చేయాలా? కాపాడుకోవాలా. ఎప్పటి వరకు? మార్కు సువార్త పదమూడు పదమూడు ఆఖరి మాట. మార్కు సువార్త పదమూడు అధ్యాయము పదమూడవ వచనం.
ఎప్పటి వరకు ఆ రక్షణ ఆ రక్షణను కొనసాగించాలని చూసాం.
నా నామము నిమిత్తము
ఇప్పుడు ఎప్పటి వరకు కొనసాగించాలా? పదమూడు పదమూడు మార్కు సువార్త.
నా నామము నిమిత్తము
మా నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు.
అందరి చేత మీరు ద్వేషింపబడుదురు. అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును.
అంతము వరకు సహించిన వాడే. దూషణలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, వెలివేతలు వస్తాయి, ఎన్నో నష్టాలు, కష్టాలు, ఆటుపోట్లు వస్తాయి. అంతము వరకు ఆ రక్షణ ఏం చేయాలా? ఏదైతే విన్నావో, ఏదైతే విశ్వసించావో కదా, ఏదైతే మారు మనసు పొందినావో, ఒప్పుకున్నావో, బాప్తిసం తీసుకున్నావో, ఆ సత్యాన్ని కొనసాగించాలా. ఆ సత్యాన్ని, ఆ మారు మనసును, రక్షణను అంతము.
నిత్యము నాకు నేర్పుమయా, ఆ యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరుగెత్తాలని, నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరుగెత్తాలని, యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. ఆ యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ గడి అయినా ఎంత రాత్రి అయినా, ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ గడి అయినా ఎంత రాత్రి అయినా, యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. ఆ యేసయ్య నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. సాతానుడు ఎదురొచ్చిన సర్వలోకమంత ఏకమైనా, సాతానుడు ఎదురొచ్చిన సర్వలోకమంత ఏకమైనా, సజీవుడా నీ చాలయ్యా, సజీవుడా నీ సన్నిధి చాలయ్యా. యేసయ్యా నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. ఆ యేసయ్యా నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. కరు చీకటి నన్ను కమ్మినా, కారణ్య అడవిలు కలిసిపోయినా, కరు చీకటి నన్ను కమ్మినా, కారణ్య అడవిలు కలిసిపోయినా, కరుణాగల దేవుడున్నాడు, నా కన్నులకు వెలుగునిచ్చాడు. కరుణాగల దేవుడున్నాడు, నా కన్నులకు వెలుగునిచ్చాడు. యేసయ్యా నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. ఆ యేసయ్యా నీ పని చేయుట అను నిత్యము నాకు నేర్పుమయా. ఆపదలు ఎన్ని వచ్చినా ఆదరణ లేక కృంగిపోయినా, ఆపదలు ఎన్ని వచ్చినా ఆదరణ లేక కృంగిపోయినా, అయినా వారు వెలివేసినా అనాథగా మిగిలిపోయినా, అయినా వారు వెలివేసిన అనాథగా మిగిలిపోయినా, అంతం వరకు నీతో సాగేదా, అభిషేక కిరీటం నేను పొందేదా. అంతం వరకు నీతో సాగేదా, అభిషేక కిరీటం నేను పొందేదా.
గల దేవానికి వందనాలు, స్తోత్రాలనైనా.
మరి ఎత్తబడిన వాక్యాన్ని మీరు ఇంతటి ఫలింపజేయండి ప్రభా. మొదట నమ్మి మారు మనసు పొంది ప్రభా మీ పాదాల దగ్గర తండ్రి మరి బాప్తిసం తీసుకొని వచ్చే వరకు నమ్మకంగా ప్రభా ఆఖరి వరకు రక్షణను కొనసాగిస్తూ ప్రభా వారు మీ వైపు చూస్తూ ముందుకు సాగడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. వచ్చిన ఒక్కొక్కరిని దీవించండి. మా కొరకు ఎంతో ప్రయాసతో మరి వచ్చినటువంటి ఇక్కడ నీళ్లు ఏర్పాటు చేసి తొట్టి బాప్తిసం ఇవ్వడానికి ఏర్పాటు చేసిన కుటుంబాన్ని, బిడ్డలను దీవించండి, సంఘాన్ని దీవించండి. మరి మా మా కొరకు ప్రభా ప్రయాసపడి బాప్తిసం ఇవ్వడానికి వచ్చిన దైవజనులు దానియేలన్నను దీవించండి, కుటుంబాన్ని, పరిచర్యను దీవించండి. అలాగే మురళీ బ్రదర్ను ప్రభా ఎంతో ప్రయాసతో దూరమైన భారమైన మా దగ్గరకు వచ్చి వాక్యం రాసి అలాగే వాక్యం అందించిన కుటుంబ అయ్యగారిని, వారి సంఘాన్ని, కుటుంబాన్ని, వారితో వచ్చిన బృందాన్ని కూడా మీరు కాపాడి దీవించండి. అలాగే అయ్యా నాయన ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చేరవచ్చిన ఒక్కొక్కరిని బట్టి స్తోత్రాలు. ప్రత్యేకంగా బలరామన్న, రగన్న, అలాగే సునీతక్క, ఇంద్రజ సిస్టర్ నలుగురు బాప్తీసం తీసుకుంటున్నారు. ఈ రోజు నుంచి నువ్వు వచ్చే పర్యంతరం మీ బిడ్డలను కాపాడి దీవించి మేలులతో నింపమని, ఆ కార్యక్రమం అంతటిలో మీ సహాయం అందించమని, వచ్చిన ఒక్కొక్కరిని పేరు పేరున మీరు కాపాడి దీవించి మేలులతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.